శ్రీ అనంత లక్ష్మి సరిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ప్రతిష్టా మహోత్సవము మన పట్టణంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో తేదీ ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు మరియు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున అత్యంత వైభవపేతంగా విగ్రహ ప్రతిష్ట కార్యక్రమము పూజలు గౌరవనీయులు శ్రీ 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 రాచ విద్యాసాగర్ గురుస్వామి గారి అధ్యక్షతన వారి యొక్క ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమము జరుగుతుంది సిరిసిల్ల పట్టణంలోనే ఎంతో పేరుగాంచినటువంటి శ్రీ హరిహర అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఇదివరకు ఎన్నో ఆలయాలు స్వామివారి ఆధ్వర్యంలో ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది ఎన్నో శ్రీ హస్తలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం శ్రీ లలిత పరాంబికా దేవి వారాహి రాజశ్యామల ఇలా పెద్ద పెద్ద ఆలయాలన్నీ స్వామివారి యొక్క అనుగ్రహంతో ప్రతిష్ట కార్యక్రమం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు స్వామివారి సంకల్పంతో సత్యనారాయణ స్వామిని సిరిసిల్ల పట్టణంలో లేదు అనే ఒక ఆలోచనతోటి శ్రీ అనంతలక్ష్మి వీర వెంకట సత్యనారాయణ స్వామిని మనం ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది ఎట్టి దేవస్థానాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ దర్శించి వారి యొక్క వ్రతాలు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవాలని సంకల్పించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వారికి ఎప్పుడు వీలుంటే అప్పుడు వచ్చి దేవస్థానంలో సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది వచ్చి నిర్వహించుకొని వారి యొక్క మన యొక్క జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా అందరికీ పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఇది ప్రతిష్టా కార్యక్రమంలో సిరిసిల్ల పట్టణ ప్రజలు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రుడు కాగలరని దేవస్థానం తరఫున తెలియజేస్తున్నాం ఇంతకుముందు మా కార్యదర్శి గడ్డం భంగారు చెప్పినట్టు తేదీ ఐదు ఆరు తేదీలలో సిరిసిల్లపట్నం అయ్యప్ప దేవస్థానంలో అన్నవరం సత్యనారాయణ స్వామి అంటే వీర వెంకట అనంత అనంతలశ్వర సేవ వారి విగ్రహప్రతిష్టం దీనికి ఉభయ దాతగా ప్రాయరావు మరుసూన్ కవిత దంపతులు అనుకుంటూ కార్యక్రమంలో నమిళకుండ రమణాచారి హైంద్రాబాద్ వాస్తవిలో వారు ఇది నూట యాభై నాలుగవ ప్రతిష్ట కార్యక్రమం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్మించబడుతుంది ఇచ్చే అవకాశాన్ని అంటే కోరుకునేది ఏంటంటే ప్రజలందరూ నుంచి వచ్చి పాల్గొని స్వామివారికి పాత్ర కావాలని కోరుతున్నారు జై శ్రీమన్నారాయణ గత ఇరవై నాలుగు సంవత్సరాల కిందట సాగర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో మరు తన సంబంధించినటువంటి శిష్య బృందం రాజాని చేసిన చుట్టుపక్కల మక్కలందరూ శిష్య అందరూ వేలాది మంది అయ్యప్పల సహకారంతో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప దేవస్థానం దేవాలయం మొదలుకొని ఎన్నో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు అనేటి గురుస్వామి గారి ఆధ్వర్యంలో మనం జరుపుకున్నాము పట్టణంలో అందరికీ తెలిసిందే అంతేకాదు మా సెక్రటరీ గారు కూడా చెప్పినట్టుగా లలితామాత్య కానీ అష్టలక్ష్మి కానీ సంతోష్ మాతని కానీ అర్ధనాడేశ్వరం ఇవన్నీ కూడా ఎన్నో విగ్రహ ప్రతిష్టలు అన్నీ జరుపుకున్నాం పట్టం సహకారం అందరితోటి మొట్టమొదటిగా మన దాదాపు మన తెలంగాణలో ఏ ఒకటో రెండు చోట్ల తప్ప ఎక్కడ కూడా సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ట అనేది ఇక్కడ లేదు దానికోసం ప్రత్యేకంగా మా గారి ఆలోచన ఎంతట సామాన్య మానవుడు కూడా సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ట ఆవరణలో సత్యనస్వామి వ్రతాలన్నీ చేసుకుంటే బాగుంటున్న సంకల్పంతో ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట చేసుకోవడం జరుగుతుంది అంతేకాదు గురుగారి ఆధ్వర్యంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేసిన పట్టణం అంతా కూడా ఎంతో సుఖశాంతంగా ఉండడానికి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేసారు ఆ విధంగా చండీ యాగం అనుకుందాం చండియాగం అనుకుందాం కోటి దీపోత్సవం అనుకుందాం కోటి కుంకుమార్చన అనుకుందాం ఎన్నో అనేకమైన కార్యక్రమాలు చేశారు ఇది కూడా అది ఏ విధంగానైతే అంత చిరస్థాయిలో చరిత్రలో సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో చిరస్థాయిలో నిల నిలిచే విధంగా ఎటువంటి కార్యక్రమాలు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవ దేవాలయం జరుపుకుందో ఇదే విధంగా ఈ యొక్క విగ్రహ ప్రతిష్టకు ఈ యొక్క సంకల్పానికి కూడా పట్టణ ప్రజలందరూ అయ్యప్ప భక్తులందరూ కూడా వేలాంగనిగా తరలి రావాలని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయంతాన్ని అని చెప్పి కోరుకుంటూ స్వామి ఈశ్వరం అయ్యప్ప జైసీమన్నారు